సైబర్ క్రైమ్ అంటే అది మన రెగ్యులర్ పోలీసింగ్, రెగ్యులర్ కేసెస్ కంటే చాలా డిఫరెంట్ ఉంటుంది సైబర్ క్రైమ్ పోలీసింగ్.
ఎస్.
ఎట్లా అంటే మనకు రెగ్యులర్ కేసెస్లో ఒక మనకు ఏదైనా పిటిషన్ వచ్చిందంటే ఫలానా అక్యూజ్డ్ ఇట్లా చేసిందంటే అక్యూజ్డ్ మనకు నేరుగానే దొరికిపోతాడు, మనం అతన్ని పట్టుకుంటాము, మిగతా ప్రొసీజర్ అంతా సేమే ఉంటుంది.
ఎస్.
కానీ ఇందులో అక్యూజ్డ్ ఎవరో తెలియదు, ఆడనా మగనా, ఏ స్టేట్, ఎక్కడ మనకు నైబరా లేకపోతే బయట నుంచి ఆపరేట్ చేస్తున్నాడా కూడా తెలియదు.
ఈ సైబర్ నేరాలు అనేది రోజుకో కొత్త కొత్త టెక్నాలజీలు వస్తున్నాయి, డిజిటల్ అరెస్ట్ అనేది. మరి వీటిని చెక్ పెట్టడానికి ఎలాంటి సొల్యూషన్స్ ఉంటాయి?
పట్టుకోవడము అంటే సైబర్ క్రైమ్లో అక్యూజ్ని పట్టుకోవడము, వాడికి శిక్ష పడేలా చేయడం అనేది ఒక వంతు అయితే, దీన్ని పూర్తిగా నిర్మూలించాలంటే awareness, creating awareness among the people.
okay.
అన్ని వర్గాల ప్రజలకి కేటగిరీస్ ఉంటారు, స్టూడెంట్స్ ఉంటారు, ఈ సెక్టార్లు వాళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తారు. స్టూడెంట్స్కి ఒక టైపు లింక్లు పంపడము, అట్లా ఫార్మర్స్ అంటే ఒక టైపు, అట్లా వాళ్ళు సెగ్రిగేట్ చేసుకొని ఆర్గనైజ్ చేస్తుంటారు.
ఓకే.
కాబట్టి వీళ్ళందరి అన్ని సెక్టార్ల ప్రజలకి మనం అవేర్నెస్ క్రియేట్ చేయాలి.
ఓకే.
అవేర్నెస్ వస్తే ఎవరు కూడా మోసపోకుండా ఉంటారు.